హాయ్ అండి, అందరికీ నమస్కారం. VK ESTATES channel చూస్తున్న వారందరికీ ధన్యవాదాలండి. ఈ వీడియోలో న్యూ ఇండిపెండెంట్ హౌస్ కన్స్ట్రక్షన్ చేశారండి, మీరు చూడొచ్చు. విజయవాడ సిటీ కార్పొరేషన్ ఏరియాలో ఉన్నటువంటి నందమూరి నగర్ ఏరియాలో ఉందండి. వెస్ట్ ఫేసింగ్ అండి. గృహప్రవేశానికి సిద్ధంగా ఉంది. చూడొచ్చు, ఇది ఎంట్రన్స్ అండి. టేక్ సింహద్వారం ఇచ్చారు. చూడొచ్చు, ఇది ఎంట్రన్స్ హాల్ ఇచ్చారండి. చూడొచ్చు, చాలా స్పేసెస్గా ఉందండి. మంచి కలర్ కాంబినేషన్తో డిజైన్ చేశారు. ఇది వచ్చేసరికి మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చారు. గృహప్రవేశానికి సిద్ధంగా ఉందండి. విజయవాడ కార్పొరేషన్ ఏరియాలో ఉన్నటువంటి నందమూరి నగర్ ఏరియాలో ఉందండి. డెబ్బై లక్షలు చెప్తున్నారండి, మాట్లాడుకోవచ్చు. జీ ప్లస్ వన్ పైన ప్లాన్ కూడా ఉందండి. సర్వీస్ రోడ్డుకి చాలా దగ్గరగా ఉంటుంది. రైల్వే స్టేషన్ బస్ స్టాండ్కి కేవలం ఐదు కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉందండి. చూడొచ్చు, ఇదంతా కిచెన్ అండి. ఇది అంతా సన్గ్లాస్ కబోర్డ్స్ ఇచ్చారు. మంచి కలర్ కాంబినేషన్తో డిజైన్ చేశారండి. వెస్ట్ ఫేసింగ్ హౌస్, డెబ్బై లక్షలు చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చు. గృహప్రవేశానికి సిద్ధంగా ఉంది. కావాల్సిన వారు స్క్రీన్ పైన నెంబర్ కాల్ చేసి విచ్చే.